వారంలో ఒక్కసారైనా ఇట్లా ప్రశాంతంగా ఫ్యామిలీతోని బయటకు వస్తే.
అంతేగా అంతేగా.
Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha two two five. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నామంటే. సో ఇప్పుడైతే మేము ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసారు కాబట్టి షామీర్పేటలో ఉన్న కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మాదొక మొక్కు ఉండిపోయింది. సో నాకు జరిగిన కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అక్కడ మొక్కాము. మొక్కితే మా ఆయన నేను మొక్కేసరికి మాకు కొంచెం క్యూర్ అయింది. అందుకని చెప్పేసి కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది షామీర్పేటలో ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి మోస్ట్లీ తెలిసి ఉంటుందండి, చాలా చాలా ఫేమస్ టెంపుల్. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా let's get started the video. First అయితే మనం టెంపుల్లో అయితే అమ్మవారికి దర్శనం చేసుకోవడం, కోడుకోవడం అనే కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. సో మేము కోడి కోస్తామని మొక్కామన్నమాట. అందుకని చెప్పేసి సో దానికి కావాల్సినవి టెంకాయలు, ఊదు, కోడుకోవడం అన్ని కార్యక్రమం జరుగుతాయి. కొన్ని కొన్ని వీడియోస్ అక్కడక్కడ తీయలేదు, సో సారీ. కానీ వంట అది ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా మనశ్శాంతిగా కూడా అనిపించింది. ఎందుకో అమ్మవారిని అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది కదా, ఆటోమేటిక్గా మన మనసులో ఏదైనా బాధ ఉన్నా కూడా ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది కదా. సో అమ్మవారిని దర్శనం చేసుకోవడం అంతా హ్యాపీగా, మనసంతా రిలీఫ్గా, చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడప్పుడు వీకెండ్లో ఇలా ఫ్యామిలీస్తోని మనం వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిదండి. మేమైతే నమ్ముతాము, సో మీరు కూడా నమ్మితే బాగుంటుందని అనుకుంటున్నాము. ఇంకా అమ్మవారికి ఊదు, దీపం ముట్టియడము అక్కడే. తర్వాత దానికి పక్కనే మనం టెంకాయ కూడా మనం కొట్టొచ్చు, లేదంటే అక్కడ ఉంటారు, సో వాళ్ళైనా సరే కొట్టిస్తారన్నమాట. ముత్తైదులకు పసుపు కుంకుమ కూడా తీసుకొని అయితే వెళ్ళొచ్చు. సో చాలా మంచిది అమ్మవారిది కాబట్టి అమ్మవారి కృప ఎప్పుడు మనపైనే ఉండి ముత్తైదువులు ఇంకా ఎప్పుడు దీర్ఘ సుమంగళితో ఉంటారని నమ్ముతారు అక్కడ. సో అందుకని అక్కడ పసుపు కుంకుమను కూడా అమ్మవారికి టెంకాయ కొట్టేశాక పసుపు కుంకుమ కూడా కొంచెం తీసుకొని వచ్చానన్నమాట నాకు ఇంట్లోకి అని చెప్పేసి. ఫైనల్లీ పూజ అయితే అమ్మవారి దర్శనం కంప్లీటెడ్ అయింది. సో అక్కడ నుండి అయితే కార్ దగ్గరకు వచ్చేసాను. ఎక్కువ ఎండలు దారుణంగా ఉన్నాయండి. సో చాలా విసుగు వచ్చేసింది. వచ్చేసాను, కార్లోనే కూర్చున్నాను. మా కన్నా పడుకున్నాడు, సో అందుకే వాడిని దర్శనానికి తీసుకెళ్ళలేదు. చూడండి, ఇంకా దానికి పక్కన అయితే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసేస్తారనమాట. అంటే మనం కోడిని కోస్తాం కదా, అమ్మవారి ముందు కోడిని కోసిన వెంటనే ఆ కోడిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే క్లీన్ చేసి కర్రీ వండి ఇస్తారు. అలాగే మనం రైస్ తీసుకొని వెళ్తే వన్ అన్నం కూడా వాళ్ళే ప్రిపేర్ చేసి ఇస్తారన్నమాట. సో మనము మళ్ళీ వండుకోవడము పిల్లలతోని ఇబ్బంది అని అనుకున్న వాళ్ళకి అక్కడ కొంచెం అమౌంట్ ఇచ్చేస్తే పే చేస్తే వాళ్ళు ఇంకా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసేస్తారు. మా కన్నగాడైతే మంచి స్లీప్ వేసుకున్నాడు కార్లో, మంచిగా బేషుగ్గా నిద్రపోతున్నాడు.
సరేలే అక్కడ ఫుడ్ అయితే చెప్పేసాము. సో ఆలోపు ఇంకో ఫుడ్ ప్రిపేర్ అవడానికి వన్ అవర్ అని చెప్పారు. ఆలోపు ఏం చేద్దాం, ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి పక్కనే ఉన్న చెరువు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇది నేను రావడం సెకండ్ టైం, కానీ పిక్స్ దిగడం కుదరలేదు because of ఎందుకంటే ఎండలు అంత ఘోరంగా ఉన్నాయి. బయటకు దిగాలన్నా కూడా నా వల్ల అవ్వలేదు, అంతలా మాడిపోతున్నాం అన్నమాట. సరేలే అని చెప్పేసి మా దేవ్ మా తర్ మా ఆయన తర్వాత మా మరిది పిల్లలు అందరు కలిసి పిక్స్ వీడియోస్ అనేవి బాగానే తీసుకున్నారు. కాసేపు కార్లోనే మళ్ళీ కూల్ అయిపోయాము. సో ఫ్రెండ్స్ అక్కడైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో అక్కడ కోడిని వంట చేయమని అక్కడ చేస్తే వాళ్ళు ఫుడ్ ఫుడ్ అంతా వాళ్ళే ఫుల్గా అయితే ప్రిపేర్ చేసి మనకి ఇస్తారన్నమాట. సో ఎక్స్ట్రా అమౌంట్ ఏం తీసుకోరు.
ముగ్గురు మీరు ముగ్గురు మంచిగా నడుచుకుంటారా అంటే
అందుకని చెప్పేసి ఇక్కడ కట్టమైసమ్మ చెరువు కట్టు ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చాము. ఇది మీరు చూడని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా చూడండి. ఒకసారి మీకు లొకేషన్ చూపిస్తాను, చూడండి. చూసారు కదండి, వ్యూ అయితే చాలా బాగుంది కదా. Maybe evening time or early morning టైంలో వస్తే ఇంకా బాగుండేదేమో. నాకు ఈవినింగ్ వస్తే బాగుండు అనిపించింది, కానీ మేము వచ్చింది ఆఫ్టర్నూన్ టైంలో ట్వెల్వ్ థర్టీ అరౌండ్ వన్ అయింది ఆ టైంలో కాబట్టి ఎండలు మండిపోతున్నాయి. అక్కడ నుండి రిటర్న్ బ్యాక్ అయ్యాము. సో వాళ్ళు కాల్ చేశారు, ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది అన్నమాట.
అది కూడా చేసిన, అది తీసిన.
తీసేసిన
ప్రశాంతంగా వారంలో ఒక్కసారైనా ఇట్లా ప్రశాంతంగా ఫ్యామిలీతోని బయటకు వస్తే హ్యాపీగా ఉండొచ్చు.
అటా ఇటా
ఇది
అంతేగా అంతేగా.
చేప గంటే ఫుడ్ లొకేషన్.
ఒకసారి రమేష్ గారు మీరు అందరికీ
డెఫినెట్గా మీరు కూడా వీక్లీ వన్స్ అయినా రండి అబ్బా, భలే అనిపిస్తుంది.
చాలా
యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, నిజంగా టేస్ట్ అయితే సూపర్గా చేశారు. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది అంతేకాని సూపర్గా ఉంది.
మంచిగా కూర్చో, మంచిగా కింద కింద చెబుతా కూర్చో. ఇది
ఇదే నాకు తీయవా? నేను తింటా.
కొంచెం మింటుగా చాలు చాలు, అది మింటుకు అనుకో.
ఆ, బాగుంది. కానీ డాడీ డాడీ అది వేడిగా ఉంది.
ఎక్కువ పోయకు బావ, వాడు తింటాడు.
ఇంటి కదా అసలు.
దాంట్లో దీంట్లో కలుపుతుంది.
డాడీ ఓకేనా?
ఓకే డాడీ, మటన్ అయితే చికెన్ అయితే మంచిగా ఉంటుంది డాడీ.
మరి సైడ్ మంచిగా పెట్టుకో, పడుతుంది కింద అదర్ సైడ్.
సో మా ఆయననే సర్వ్ చేస్తున్నాడు మాకు అందరికీ. తర్వాత మేము కమ్మగా తింటూ అయితే కబుర్లు చెప్పుకుంటున్నాము. చాలా డేస్ తర్వాత ఇలా బయటకు వంటకు వచ్చి తినడం వండుకొని చాలా పీస్ఫుల్గా ఉందండి. అలాగే థమ్స్అప్ కూడా తీసుకొని కూల్ డ్రింక్స్ తాగుతూ అయితే చికెన్ అయితే తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. కాకపోతే మనం ప్రిపేర్ చేసుకున్న దానికన్నా వాళ్ళకి కొంచెం అమౌంట్ ఇచ్చి ప్రిపేర్ చేస్తే బెటర్ అనేది నా ఫీలింగ్ అనిపించింది. ఏదైతే ఏంటి కమ్మగా అయితే తింటూ ఎంజాయ్ చేస్తున్నాం.
బొమ్మలు బాగానే ఉన్నాయి కానీ గాలి ఇస్తున్నాయి బొమ్మలు. ఉందా చూడు.
హాయ్ చెప్పండి.
ఆ,
ఇద్దరు లైక్ కొట్టి.
ఎంతైనా ఇలాంటి అడవిలో తింటూ ఉంటే మనకైతే ఊర్లో కూర్చొని తింటున్న ఫీలింగ్ వస్తుంది కదా. లిటరలీ మాకైతే హండ్రెడ్ పర్సెంట్ అలానే వచ్చింది. మీరు కూడా మిస్ అవ్వద్దు.
డోరామాన్ ఒక పాట పాడుతాడు. డోరామాన్ వచ్చింది. కడుగు కడుగు.
ఈ పాట బాగున్నదా?
డీజే టిల్లు ఈ వీక్లో ప్లాన్ చేసుకున్నాం. సో ఈరోజు కుదిరింది. శమీర్పేట కట్టమైసమ్మ టెంపుల్కి వచ్చినాం. హ్యాపీగా వచ్చినాం, హ్యాపీగా దర్శనం చేసుకున్నాం, నాన్ వెజ్ వండించుకున్నాం, రైస్ కూడా వండించుకున్నాం. సో తింటున్నాం హ్యాపీగా చెట్ల కింద కూర్చొని.
మధు మధు
లైఫ్లో లైఫ్లో కాదండి, వీక్లీ వన్స్ కానీ నెలలో ఒకసారి కానీ ఇట్లా ఫ్యామిలీతో బయటకు వస్తే ప్రశాంతంగా ఉంటుంది.
మీరు ఒకటి గమనించరా లేదో, ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చింది మా ఆయననే. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మా ఆయన లుక్ అనేది చాలా చేంజ్ చేసిండు. మా ఆయన హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఫ్యామిలీతోని సండే కానీ అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా సరే ఇలాంటి టెంపుల్స్కి వచ్చేసి బయట వండుకొని తింటే ఆ కిక్కే వేరు కదా.
ఎవరు తగ్గలేదు.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్.
బాయ్.
ఫుడ్ తినడం అయిపోయింది. అయిపోగానే కాసేపు రిలాక్స్ అవుదామని చెప్పేసి, అంటే టైం అప్పుడు అరౌండ్ టూ ఓ క్లాక్ అవుతుంది. అట్లీస్ట్ ఫోర్ థర్టీ five వరకు ఇక్కడే ఉండాలని అనుకుని వచ్చాము, ఎండ తగ్గిపోవాలని. వచ్చేటప్పుడే ఎండలో వచ్చాం కాబట్టి కొంచెం పిల్లలు విసిగించారు. సో అందుకని చెప్పేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యాము, నిద్రపోలేదు. కానీ మా ఆయనకి నేను హెడ్ మసాజ్ అలా చేస్తూ ఉండేసరికి పాపం అలానే నిద్రపోయాడు అన్నమాట. ఆయనకు తెలియకుండానే పడుకున్నాడు.
వాళ్ళంది వాళ్ళందిరా.
ఫైనల్గా అయితే ఇలా కంప్లీట్ అయిందన్నమాట. సో మేము వంటకు వచ్చాము బయటకి. మీరు కూడా ఇలా కుదిరితే రండి కట్టమైసమ్మ టెంపుల్కి, మన షామీర్పేటలోనే ఉంది. కుదిరితే మీరు కూడా ఒకసారి ఫ్యామిలీతో రండి, కంపల్సరీగా చిల్ అయ్యి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు అన్నమాట. ఫైనల్గా this is the video. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe channel. Thank you, bye bye.